హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ. నేను చూపిస్తున్న మసాలా ఒకటి వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది మటన్ గ్రేవీ కర్రీ. చక్కగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది మనకి, దేనిలో కానీ చాలా బాగుంటుంది. దీనికి నేను కేజీ మటన్ తీసుకొని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఒక అర స్పూను పసుపు వేసుకుంటున్నాను, ఒక మూడు స్పూన్లు కారం వేసుకున్నాను, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ధనియాలు జీలకర్ర కలిపి వేయించుకుని పొడి. ఈ పొడి వచ్చేసి ఒక స్పూన్ వేసుకొని దీన్ని మొత్తం మనకి మటన్కి అదంతా పట్టేలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు నానిద్దాం. దీనికి మసాలా వచ్చేసి ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఒక్క మసాలాతోనే మనకి మటన్ గ్రేవీ అది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ ఒక్క మసాలాతో బాండీ పెట్టేసుకొని ఒక రెండు అంగుళాలు దాల్చిన చెక్క, ఒక ఐదు ఆరు లవంగాలు, యాలకులు, స్టార్ పువ్వు, ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు ఆరు జీడిపప్పు వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు అంగుళాల అల్లము, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. దీనికి వచ్చేసి కొబ్బరి వేసుకుంటున్నాను, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చు, ఏది దగ్గరలో ఉంటే అది వాడుకోవచ్చు. ఇదంతా ఫ్రై చేసుకొని ఈ మసాలా చేసుకుందాము. ఇది ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుంటున్నాను, చల్లారాలి కాబట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టేసుకున్నాం. కుక్కర్ పెట్టేసుకొని ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కొంచెం చిట్పట్లాడిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ రెండు పెద్ద సైజు, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ మనకి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారేటప్పుడు టమాటా ఒకటి వేసుకుంటున్నాను. టమాటా కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత ముందుగా మనం మటన్కి ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మటన్ వేసేసుకొని ఆయిల్లో ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ ఆయిల్లో మనకు ఆ మటన్ చక్కగా ఫ్రై అవ్వాలి. ఈలోపు ఇది మనకి ముందుగా వేయించుకున్న మసాలా ఉంది కదా, దీన్ని మిక్సీ కూడా పట్టేసుకుందాము. ఇలాగ మెత్తగా పేస్ట్లా చేసి పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇంకొక ఐదు ఇలాగ ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మటన్ని ఉడికించుకుందాం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మూత అదేం పెట్టే పని లేదు. ఇదిగోండి, మటన్లో ఇలా వాటర్ వచ్చి ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మనం ముందుగా చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని వేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం మటన్కి పట్టేలాగా.
ఇలా బాగా కలుపుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూసారా, ఇలాగ ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా ఒకసారి కలుపుకుందాము. మనకు గ్రేవీ కావాలి కాబట్టి మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ఇలా కలిపేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఆల్రెడీ మనకి వాటర్ ఉంది కాబట్టి చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ వస్తే మనకి మటన్ చక్కగా ఇలాగ ఉడికిద్ది. మటన్ గ్రేవీ కర్రీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ ఒక మసాలా వేసి ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.